సభ్యులందరికీ జై భీమ్ అండి. నా పేరు రుక్మిణి, మాది వనపర్తి డిస్ట్రిక్ట్. మా హస్బెండ్ పేరు శాంతయ్య. నాకు ముగ్గురు పిల్లలండి. మా పెద్ద పాప పేరు వచ్చేసి మోహిత, ఆమె ఫోర్త్ క్లాస్ చదువుతుంది. బాబు పేరు వచ్చేసి హర్షిత్, ఆయన థర్డ్ క్లాస్. చిన్న పాప పేరు వచ్చేసి అనిత్య, ఆమె ఫస్ట్ క్లాస్. మేము ఫస్ట్ దేవుణ్ణి మొక్కే నమ్మే వాళ్ళము మొక్కే వాళ్ళం. అయితే మాకు తెలిసిన అన్న వాళ్ళు చెప్పారండి, మాకు దేవుడు లేడు అని చెప్తే వీళ్ళేంది ఇట్లా చెప్తున్నారు దేవుడు లేడని అని ఫస్ట్ మేము అనుకున్నాము. తర్వాత యూట్యూబ్లో బాబు గోగినేని వీడియోస్ చూడండి వస్తాయి అని చెప్పారు వాళ్ళు. ఆ వీడియోస్ చూసాము మేము. చూసిన తర్వాత ఫస్ట్ మా చిన్న పాప కడుపులో ఉన్న, అంటే మాకు ఫస్ట్ ఒక బాబు పాప ఉన్నారు. అంతకుముందు మా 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 హస్బెండ్ వాళ్ళు ఫోర్ మెంబర్స్. మా ఫో మా బావ వాళ్ళందరూ, మా హస్బెండ్ వాళ్ళు ఫోర్ మెంబర్స్లో అందరికీ ఒక్కొక్క బాబే ఉన్నాడు. అయితే లాస్ట్ నేను చిన్న ఆమెను, మా హస్బెండ్ చిన్న అతను, నేను చిన్న ఆమెను కాబట్టి వీళ్ళకు వీళ్ళకు అంటే నార్మల్ డెలివరీ అయింది నాకు. ఇద్దరే పిల్లలు ఉన్నారు, అంటే బాబు పాప ఉన్నారు కదా, వాళ్ళకందరికీ చాయిస్ అయిపోయింది. ఈమె ఒక్కతి ఉంది కదా, ఈమెకు చూద్దాం బాబు పుడతాడేమో, ఇద్దరు అవుతారు కదా అనేసి నాకు, అంటే మాకు ఇష్టం లేదు మా ఇద్దరికి. అయినా వాళ్ళ ఫోర్స్తోని మేము కూడా ఒక ఆశతోని అవును కదా మా వంశంకి ఇద్దరు ఒక్కొక్కరే ఉన్నారు, ఇద్దరు అయితే బాగుంటుంది కదా అనేసి అనే ఉద్దేశంతో మేము కూడా ఉంచుకున్నాము. కానీ పాప పుట్టింది మాకు. అంటే దేవుడికి మొక్కు, అంటే మేము అప్పుడు దేవుడిని మొక్కే వాళ్ళం కాబట్టి దేవుడికి మొక్కుకున్నాం మేము. మా హస్బెండ్ మొక్కారనమాట. సాయి చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్ళి అక్కడ పొర్లు దండాలు పెట్టి మరీ మొక్కారు. కార్డ్స్ నాకు బాబు పుడితే కార్డ్స్ కొట్టిస్తానని మొక్కారు అతను. కానీ పాప పుట్టింది మాకు. వీళ్ళ అది చెప్పినప్పుడు ఆ అన్న వాళ్ళు దేవుడు లేడు అని చెప్పినప్పుడు మాకు అప్పుడు పాప పుట్టేసింది కాబట్టి అర్థం అయిపో అంటే మా పాప పుట్టి అప్పుడు వన్ మంత్ అయింది. అప్పుడు మేము ఇంప్రెషన్ చేసుకున్నాం, అవును నిజమే కదా దేవుడు లేడు, దేవుడు ఉంటే మనం దేవునికి మొక్కాము, పొర్లు దండాలు పెడతామని చెప్పినాము, కార్డ్స్ కొట్టిస్తామని కూడా చెప్పినాం కదా. చెప్పినప్పుడు మనకు అంటే దేవుడు లేడు నిజంగా మనం అనుకున్నాం, కానీ దేవుడు అనేవాడు లేడు, ఉంటే మనకు బాబు పుట్టేవాడు కదా, పుట్టలేదు కదా అని అనుకున్నాం. అంటే మేము చదువుకున్నాము కానీ అంత నాలెడ్జ్గా ఆలోచించలేదు. ఇద్దరం ఎడ్యుకేషన్ పర్సన్, ఆయన డిగ్రీ అయిపోయింది, నాది ఇంటర్ అయిపోయింది, తెలుసు. మా మళ్ళీ మేము చేసింది కూడా సైన్సే, మాకు తెలుసు, కానీ ఆలోచించలేదు అన్నమాట. మేము ఒక మూఢనమ్మకంలో మన అమ్మ నాన్న మనల్ని ఒక మూఢనమ్మకంలో వేసేసిర్రు కాబట్టి మనం ఆలోచించలేదు. వాళ్ళు ఏది చెప్పిరో అదే నమ్ముకుంటూ వెళ్ళిపోయినాం, మనం ఆలోచించలేదు అన్నమాట. అన్న వాళ్ళు చెప్పినప్పుడు ఇట్లా మేము ఆలోచించుకున్నాం, అంటే నిజమనే కదా అని ఆలోచించుకొని యూట్యూబ్లో బాబు గోగినేని వీడియోస్ చూసినాము. ఆ వీడియోస్ చూసిన తర్వాత మాకు ఒక క్లారిటీ వచ్చేసింది, నిజంగానే దేవుడు అనేవాడు లేడు అని అర్థమైపోయింది మాకు.
మా పిల్లలు వచ్చేసి వాళ్ళని మార్చాలని కష్టమవుతుందేమో అని అను మేమిద్దరం ఆల్రెడీ మారిపోయినాము. అంటే ఆయన వీడియోస్ చూసేటప్పుడు నేను కూడా చూసేదాన్ని వీడియోస్, అట్లా నేను మారిపోయాను. మా పిల్లల్ని మార్చడానికి ఇబ్బంది అవుతుందేమో అనుకున్నాం, కానీ మా పిల్లలు కూడా మేము అనుకున్నట్టుగానే చెప్పిన విషయాన్ని అప్పుడే వెంటనే గుర్తిస్తారు. వాళ్ళు కూడా మాట్లాడుతారు. స్కూల్లో పిల్లలు టీచర్స్ ఏం చేస్తారంటే వాళ్ళని భయపెట్టడానికి ఒక టీచర్ ఉంటుంది. ఆ టీచర్ బ్రాహ్మణిసో ఏదో మనకు తెలీదు, అంటే అడగలేం కదా టీచర్స్ని మనం. టీచరు ఆ టీచర్ ఉండి ఏదన్నా చెప్తే, ఏ పైన దేవుడు చూస్తున్నాడు రా మిమ్మల్ని, దేవుడు కొడతాడు, దేవుడు మిమ్మల్ని క్షమించడు అని చెప్తే మా బాబు మా పాప టీచర్ దేవుడు లేడు అని అంటే, దేవుడు లేకపోతే మీరు ఎట్లా పుట్టినరా మరి మీ అమ్మ కడుపులోంచి అని టీచర్ అది చెప్తుందంట. అంటే మీ పిల్లలకి అంతగా తెలియదు కాబట్టి ఏమనలే ఏమనలేక దేవుడు లేడు దయ్యం లేదు అని చెప్తారు అంతే. పిల్లలకు కూడా వీళ్ళు చెప్తారంట స్కూల్లో పిల్లలకి చెప్తే ఆ పిల్లలు దేవుడు ఉన్నాడు దయ్యం ఉన్నది అది ఇది అని ఆ పిల్లలు కూడా అంటే అంటే అక్కడ టీచర్ ప్రోత్సహిస్తుంది పిల్లలకి. రోజు ఏదై అంటే నేను కూడా స్కూల్కి వెళ్తాను, రోజు పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళినప్పుడు చూస్తుంటాను. ఏదైనా అంటే నేను ఆ స్కూల్ స్కూల్కి చైర్మన్ నేను కాబట్టి నేను ఏదైనా మీటింగ్స్ అయినప్పుడు నేను కూడా వెళ్తాను కాబట్టి ఆ టీచర్ చెప్తుంటుంది ప్రతిసారి నేను వింటున్నా వింటుంటాను అనమాట. టీచర్ చెప్తుంది అట్లా, దేవుడు మిమ్మల్ని క్షమించాడు క్షమించాడు అని. పిల్లల పరంగా అయితే ఏ ప్రాబ్లం లేదు. ఇంకా మమ్మీ డాడీని అంటారా, మమ్మీ డాడీ అనేవాళ్ళు వాళ్ళని మార్చలేము మనము. వాళ్ళని మార్చకపోయినా పర్వాలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకేమర్థమైందంటే నా పిల్లల్ని ఎట్లాగో మార్చేసాను, అయిపోయింది. మా స మా ఫ్యామిలీ వరకు అయితే ఓకే అయింది. నా వంతు సహాయంగా కొంతమందిని మారుస్తానని నేను అనుకుంటున్నాను, మార్చాలని అనుకుంటున్నాను నేను. ఇక్కడికి వచ్చి త్రీ డేస్ అవుతుంది. త్రీ డేస్ నుంచి మీటింగ్ విన్ వింటున్నప్పుడు ఎప్పుడు కూడా మనం ని అంటే రోజు లేటుగా నిద్రపోతున్నాం, మనము లేటుగా పడుకుంటున్నాం, ఎర్లీగా లేస్తున్నాం, అయినా కానీ నిద్ర రావట్లేదు. క్లాసెస్ వింటుంటే బోరింగ్ అనిపించట్లేదు, ఇంకా వినాలి ఇంకా వినాలి అనే ఒక ఇంట్రెస్ట్ వస్తుంది. కానీ భయం అనేది పోవట్లేదు, కొద్దిగా భయం ఉంటుంది లోపల. అక్కడ ఉన్నప్పుడు మాట్లాడతాను అనే ధైర్యం వస్తుంది, స్టేజ్ పైకి వచ్చే వరకు భయం అయిపోతుంది. ఇంకొకటి స్విమ్మింగ్ పూల్ ఆడాము, చాలా ఎంజాయ్ చేసాము. పిల్లలు కూడా ఎవరి పిల్లలు వాళ్ళ మమ్మీ డాడీ దగ్గరికి రావట్లేదు, మంచిగా ఆడుకుంటున్నారు పిల్లలు. నైటు సారు బెలూన్ గురించి చెప్పారు కదా, స్పీచ్ ఇచ్చారు. ఆ స్పీచ్ నాకు బాగా మంచిగా అనిపించింది సార్ చెప్పిన స్పీచ్. అట్లాగే నేను యూట్యూబ్లో వీడియోస్ చూస్తాను సార్వి, సార్కి నేను సబ్స్క్రైబర్ని. అంటే ఎప్పుడు సార్ని యూట్యూబ్లోనే చూసేదాన్ని.
ఒకసారి దగ్గరికి వెళ్ళి చూస్తే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతోనే నేను ఇక్కడికి రావడం జరిగింది. ఈ భయం అంటే నాకు లోపల చాలా మాట్లాడాలని ఉంది, కానీ భయం అనేది ఉంది. ఈ భయాన్ని పోగొట్టుకోవాలి, సార్ ముందే చెప్పిండు కాబట్టి భయాన్ని పోగొట్టుకోవాలి, భయం అనేది పోవాలి అనే కాన్సెప్ట్తోని నేను వచ్చిన. ఇక్కడికి రావడానికి కారణం అదే. బుక్స్ చదువుతాను, నేను అన్నీ చదువుతాను, కానీ భయం అనేది ఒకటి అవుతుంది. అందుకోసమనే ఈ సార్ భయం పోగొడతాడని చెప్పినందుకు కావాలి, భయం పోగొట్టుకోవాలనే ఉద్దేశంతోనే నేను వచ్చిన. కానీ ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఒక కుటుంబం అనేది ఏర్పడిపోయింది నాకు. నేను ఇక్కడికి రావాలని రెడీ వచ్చేటప్పుడు నేను ఒక మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఎట్లా వెళ్ళిపోతానో అంత సంతోషంతోనే వచ్చాను నేను. అంత ఫీల్ అయిపోయి ఇక్కడికి వచ్చాను నేను. అంతే సంతోషంగా ఉంటున్నాను. అందరూ అంతే అంతే మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అందరు ఫ్రెండ్స్ అయిపోయారు ఇక్కడ. అన్న వాళ్ళు అందరూ మంచిగా రిసీవ్ చేసేసుకున్నారు. అన్న వాళ్ళు ఎట్లా ఉంటారో అని అనుకున్నా, భయం వేస్తుందేమో అనుకున్నా, కానీ అన్న వాళ్ళని చూస్తే భయం కూడా వేయట్లేదు. సొంత మా అన్న వాళ్ళలాగానే అనిపిస్తుంది. ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టారు. అందులో చాలా విషయాలు తెలుసుకున్నాము. నాకైతే చాలా సంతోషం వేసింది ఆ రౌండ్ టేబుల్ సన్ సమావేశం విన్నప్పుడు. చాలా మంచిగా అనిపించింది, మాట్లాడాలని అనిపించింది. ఒక్కొక్క అంటే ఫోర్ ఫైవ్ ఇచ్చారు అవి స సమావేశాలు. అందులో రెండు స్పీచెసే ఇచ్చాను. అంటే నాకు మాకన్నా పెద్ద సీనియర్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా ఛాయిస్ ఇవ్వాలి కదా. మనం ఒక రెండు పాయింట్లే మాట్లాడేది, లేచి కూర్చోవడం ఎందుకని లెగలేదు. ఒక టూ సమావేశాలకు మాత్రమే మాట్లాడాను. కానీ అన్న వాళ్ళు ఇచ్చిన స్పీచెస్ అయితే చాలా మోటివేషన్ అయినాయి. భయం అనేది పోయింది. ఆ స్పీచెస్ విన్నప్పుడు భయం అనేది పోయింది, ధైర్యం అనేది వచ్చింది. కానీ స్టేజ్ పైకి రావాలంటేనే భయం వస్తుంది. ఇంకొక చిన్న విషయం ఏంటంటే పిల్లల్ని పె ఎలా పెంచాలి అని అంటే మనం చిన్నప్పటి నుంచే పిల్లల్ని ఒక ఫ్రెండ్లీగా పిల్లల్ని ఒక ఫ్రెండ్లీగా పెంచాలి పిల్లల్ని. అంటే మనం మమ్మీ డాడీ అనేది ఎప్పుడు ఉండాలంటే ఎప్పుడు వాళ్ళకి ఎప్పుడు మమ్మీ డాడీ సిచ్యువేషన్ చూపించాలో అప్పుడే చూపించాలి. వాళ్ళ దగ్గర ఫ్రెండ్లీగా ఉండాలి. మనం వాళ్ళకి చెప్పేసేయాలి, మీరు మేము ఫ్రెండ్స్, అందరం మనం ఫ్రెండ్స్. ఇప్పుడు నేను నీ ఫ్రెండ్ని, నీ ఫ్రెండ్ దగ్గర ఏమేమి విషయాలు చెప్పుకుంటావో అవన్నీ విషయాలు చెప్పుకోవాలి చెప్పుకోవాలని చెప్పాలి పిల్లలకి. మనం మనం ఏం చేస్తామంటే చెప్పము. పిల్లలు మన వాళ్ళు మనం ఏదో మాట్లాడుతుంటే పిల్లలు వస్తారు, చెప్తారు. మనం ఏమంటామంటే నేను మాట్లాడుతున్నా కదరా నువ్వు అటు వెళ్ళు అని అంటాం. కానీ వాడు ఎక్కువసేపు మాట్లాడాడు. వాడు మాట్లాడేది ఒక్క నిమిషం కూడా మాట్లా ఒక్క సమాధానం చెప్పి వెళ్ళిపోతాడు వాడు, అంతే, ఎక్కువ ఏం మాట్లాడాడు. దానికి మనం ఏ నువ్వు అటు వెళ్ళురా నేను మాట్లాడుతున్నా కదా అని అంటాం పిల్లల్ని. కానీ వాళ్ళు డిప్రెషన్కి లోన్ అయిపోతారు. ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పలేరు. మనకి ఎవరికి చెప్తారు? మనమైతే ఫ్రెండ్స్ ఉంటారు, హస్బెండ్ ఉంటారు, ఎవరికైనా చెప్పగలుగుతాం. పిల్లలు ఎవరికి చెప్పగలుగుతారు? మా మమ్మీ డాడీ చెప్తే వెళ్ళు అక్కడ అని అంటారని చెప్పరు.
చెప్పుకోకుండా ఏం చేస్తారంటే, మనం ఇప్పుడు పిల్లలు ఇంకా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చిన తర్వాత మనం ఏమనుకుంటాం, నా కొడుకు చెడిపోతుండా, నా కూతురు ఏం చేస్తుందో తెలుసుకోవాలని మనం అప్పుడు అనుకుంటాం పిల్లల గురించి తెలుసుకోవాలని. వాళ్ళప్పుడు వాళ్ళకొక ఫ్రెండ్ అనేవాడు తయారైపోయి ఉంటాడు. అప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే, మమ్మీ మా డాడీ రూమ్లోకి వచ్చేసిండంటే పిల్లవాడు బయటకు వెళ్ళిపోతాడు, బయటికి డాడీ వచ్చేసిండంటే పిల్లవాడు లోపలికి వెళ్ళిపోతాడు. ఎందుకంటే అప్పుడు పిల్లవాడిని వాళ్ళ డాడీ చూసుకోరు కదా, చిన్నప్పుడు చెప్పింది వినరు కాబట్టి ఇప్పుడు వాళ్ళు మనం చెప్పేది వాళ్ళు వినాలని అనుకోరు పిల్లలు. కాబట్టి ఇప్పటి నుంచే పిల్లల్ని ఫ్రెండ్లీగా చూసుకోవాలి అనేది నాదొక చిన్న విన్నపం అండి. ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.